హరి ఓం.
హరి ఓం.
గంగా భవాని, గాయత్రి, కాళీ లక్ష్మి, సరస్వతి, రాజరాజేశ్వరి, బాల, శ్యామల, లలితాంబిక, సర్వమంగళ, మాంగళ్యే, శివే, సర్వార్థ, సాధికే, శరణ్యే, నారాయణి, నమోస్తుతే, ఓం ఇంగులే, పరమహింగులే, అమృతరూపిణి, అనుశక్తి, మనశివే నమః.
గంగా భవాని, గాయత్రి, కాళీ లక్ష్మి, సరస్వతి, రాజరాజేశ్వరి, మాల, శ్యామల, లలితాంబిక, సర్వమంగళ, మాంగళ్యే, శివే, సర్వార్థ, సాధికే, శరణ్యే, నారాయణి, నమోస్తుతే. ఓం ఇంగులే, పరమహింగులే, అమృతరూపిణి, తనుశక్తి,
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి చ ధీమహి తన్నో దుర్గి ప్రచోదయత్. ఈ రోజు నుంచి ఎవరు ప్రదక్షిణ చేసినా కానీ ధ్వజస్తంభంతో తిరిగి చేయాలి ప్రదక్షిణ. ఇక్కడ నుంచి ఇక్కడ చేయొద్దు, ఇక్కడ నుంచి గుర్తుపెట్టుకోండి అమ్మా. ధ్వజస్తంభం నుంచి ప్రదక్షిణ చేసుకోవాలా. హరి ఓం. అందరూ అమ్మ ఒక్కసారి దండం పెట్టుకోండి అయ్యా.
माता की, बोलो हिंगुलांबिका माता की, बोलो హింగుళాంబిక మాతా की. నేను డాక్టర్ పిఆర్ కుమార్, ఈ ఆలయానికి అధ్యక్షుణ్ణి. హింగుళాంబికా దేవి ఆలయము పునరుద్ధరణ లోపల ఇక్కడ ఉన్నటువంటి స్థలాన్ని తీసుకోవడం జరిగింది. ఈ స్థల దాతలందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే ముఖ్యంగా ఈ స్థలం లోపల ధ్వజస్తంభాన్ని ప్రతిష్ఠించాలని చెప్పేసి నిర్ణయం తీసుకొని ఈ ధ్వజస్తంభ ప్రతిష్ఠ ఈరోజు 3 రోజుల కార్యక్రమంతో ఈరోజు ముగుస్తుంది. ఈ ధ్వజస్తంభానికి ముఖ్యంగా మన ధర్మాజీ గనోరే గారు ధ్వజస్తంభానికి దాతగా నిలిచినారు. వారు చిరస్థాయిగా ఈ యొక్క కార్యక్రమం లోపల అమ్మవారి ముందర ధ్వజస్తంభ దాతగా ఉంటారని చెప్పేసి నేను సహృదయంగా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇదే కాకుండా చాలామంది వివిధ రకాల సహాయ సహకారాలు అందించడం జరిగింది. అందులో వారందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు కార్యక్రమం ఉదయం 4 గంటల నుండి ఇప్పటి వరకు ఈ కార్యక్రమము దిగ్విజయంగా ముగిసినది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా రాష్ట్ర అధ్యక్షులు ఉమేష్ జేత్నే గారు, అలాగే మిగతా ఏరియాల అధ్యక్షులందరూ కూడా పాల్గొనడం జరిగింది. అందులో మా ఫౌండర్ అధ్యక్షులు దిగంబర్రావు Pendkar గారు, వారు కూడా మన ఫౌండర్ అధ్యక్షులు శ్రీ దిగంబర్రావు గారు కన్స్ట్రక్షన్ కమిటీగా నిలబడి గతం లోపల ఈ ఆలయాన్ని 40 సంవత్సరాల క్రితం నిర్మించడం జరిగింది. ఈ అవకాశాన్ని ఈరోజు మాకు ధ్వజస్తంభం అవకాశం నిర్మించడానికి దొరికినందుకు మేమందరము అమ్మవారి కృపకు పాత్రులమైనమని చెప్పేసి మేమందరం భావించుకుంటున్నాము. ఇలాగే మా భక్తులకు, మాకు అందరికి కూడా అమ్మవారి కృప ఎల్లవేళలా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. బోలో హింగుళాంబిక మాతాకి.
మా భావసార్ బంధువులకు అందరికీ ధన్యవాదాలు. ఈ కార్యక్రమం ధ్వజస్తంభారోహణ దాని గురించి మా పిఆర్ కుమార్ గారు చాలా స్పష్టంగా చెప్పారు. అయితే నా తరఫు నుంచి ఇచ్చిన దాతలు ఈ భూమికి, తర్వాత ఈ గుడి కట్టడానికి, మళ్ళీ ఈ ధ్వజంకి, స్తంభంకి మరియు అందరూ భావసార్లకి నా హృదయపూర్వక ధన్యవాదాలు ఇస్తున్నాను. ఇంకోటి ఏంటంటే ఇలాగే ఇంకా స్థలము ఎక్కువ కొనాలని కోరుకుంటున్నాను. దేవికి ఇవాళనే మళ్ళీ ఉదయం కోరుకున్నాను, ఈ భూమి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకో భూమి వస్తుందని కూడా కోరుకున్నాను. నేను అనుకుంటాను ఇది స్పష్ట నిజంగానే జరుగుతుంది అని నాకు ఒక అభిప్రాయం, సంకల్పం ఉంది. ధన్యవాదాలు.
జై హింగులాంబిక మాతాకి అమ్మవారి భక్తులకు, భారత్ ఛానల్ చూసే భక్తులందరికీ కూడా మా యొక్క హింగులాంబిక టెంపుల్ నుంచి అమ్మవారి ఆశీస్సులు ఇస్తున్నాము, ఆశీర్వాదం ఇస్తున్నాము.
జై.
ముఖ్యంగా ఈ ధ్వజస్తంభము, ఈ భూమి కొన్న అందరి దాతలకు కూడా మా యొక్క హింగులాంబిక సేవ దేవి యొక్క ఆలయం నుంచి అందరికి కూడా మేము శుభాకాంక్షలు చెప్తున్నాము. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాము. మరియు మాతోని కార్యవర్గ నిర్మాణ కమిటీ వాళ్ళు మెంబర్లందరూ కూడా, గౌరవ సభ్యులు కూడా, డోనర్లకు అందరికి కూడా మా అక్కడి నుంచి అందరికి కూడా అమ్మవారి నుంచి ఆశీర్వాదాలు ఇస్తున్నాం. కాబట్టి దయచేసి ఇంకా ఈ భక్తులు ఛానల్ చూసి అమ్మవారి మందిరికి వచ్చేసి అమ్మవారి ఆశీర్వాదం తీసుకున్నానని కోరుతున్నాము. జయ మాతాకి
జై.